ఏంటి
ఏ లేక మీ ఆడలు రారా పోరా రాత్రి 15 సార్లు ఏమైనా మీ అమ్మను బయటికి పంపించండి, లోపల తలుపేస్తారు. ఓం నమస్వాయ. ఎలా కాదు అన్ని తిన్నట్టు ఉండాలా, ఏదో నిక్కచ్చి చెప్పాలా?
రూపాయలు ఏటి చేయమంటావు అయితే?
అమ్మాయి గారు, మనం కొట్టుకోడికి వచ్చామా, తిట్టుకోడికి వచ్చామా?
ఏంటి కాదు కదా, కాదు, వచ్చాం వచ్చాం, అందరికీ చెప్పాలి కదా.
ఏమి నుండి వచ్చాం, ఎందుకు వచ్చాం? అన్నలకి తమ్ములకి 22,000 రూపాయలు కిరాయి ఇచ్చారు కదా.
మరి మా చెల్లెళ్ళు అన్నారు చూసావా, వీళ్ళు అలా చూసావా?
ఓ మీ చెల్లె చూడు, మీ చెల్లెల వేస్తుంది.
వీడియో తీసుకుంటుందిరా జ్ఞాపకార్థంగా.
అమ్మ రేపు తెల్లారంటే ఇప్పుడు సాయంత్రం చూసుకో, పర్లేదు. వీడి ఏ ఊరి నుండి వచ్చా చెప్పాలి కదా.
చెప్పు.
ఏంటి మా అక్క చూడు తగిలేం చోతులు చిన్న పానై కళ్ళ బొల్లెం కథలు చెప్తాం పళ్ళు రాళ్ళు. ఓ తమ్ముడా, ఏ ఊరు కథ చెప్పు, ఏ కథ చెప్పు, వివరమ్మగా నీవు చెప్పాలమ్మో. ఏ కథ చెప్పు, ఏ కథ చెప్పు, వివరమ్మగా నీవు చెప్పాలమ్మా.
చెబితే నీ అడుగు పళ్ళు
ఏమక్క?
వీడా వీడికి అంత సీన్ ఉంది.
హలో హలో
మేము విజయనగరం నుంచి చెప్తామయ్యా, వివరముగా నేను చెబుతానయ్యా.
ఆపండి గురుగారు, నువ్వు ఏ నుండి వచ్చావమ్మా?
చెప్పమ్మా, మనం విజయ నుంచి వచ్చాం.
దేనికి వచ్చామా?
ఏ నీకు తెలీదా?
దేవుడితో నువ్వు అటు లెక్కమని ఎక్కిపోను.
ఎక్కడ ఏంటి?
ఆటో విజయనగరం ఎక్కనే దిగినే వేసుకోమా.
రే ఊరు అంటే ఆటో ఎక్కాలి కదా, ఎక్కా ఆగురా. ఏటా ఏసీ ఏసీ అంటున్నావు నువ్వు? ఏటా ఏసీ?
ఆ కుర్రడు ఓపిక కుర్రడుది అనే కాదు తమ్ముడు.
ఏ కాదురా, నీకు చెప్తాను ఏసీ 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 అని. వస్తున్నాము,
నాకు చిన్న డౌట్, మనం చెప్పే బుర్రకథకి ఎన్ని ఉండాలా?
ఇవన్నీ ఉండాలిరా.
మరి మన గురువు గారు ఏంటి స్టేజీకి వచ్చింది కిందన మనిషి మీద నొక్కేస్తున్నారు.
ఏమిటి కానిచ్చి
అప్పుడల్లా బ్యాచ్ ఇలా గడుగుతాను.
ఈడా ఏమన్నారు?
తమ్ముడా, నువ్వు బియ్యవా గియ్యవా గియ్యవా, నువ్వు బియ్యవా గియ్యవా గియ్యవా, నువ్వు బియ్యవా గియ్యవా గియ్యవా, నువ్వు బియ్యవా గియ్యవా గియ్యవా, నువ్వు బియ్యవా గియ్యవా గియ్యవా.
అయ్యో నీకు పలు
ఓ తమ్ముడు, నీకు టైం ఉంది, నేను ఇప్పిస్తాను.
ఏంట్రా టైం ఉంది ఇప్పించేస్తావా?
బుర్రకథ డ్యాన్స్ మరి అలా అని
బుర్రకథకు డాన్సా? నువ్వు ఇవ్వ ఇవ్వ అన్నావా?
ఇలా నువ్వు అయితే అన్నాను.
అన్నావా లేదా? ఇక్కడ ఈ పిల్లడు ఉన్నాడు చూసావా?
ఎవరు?
ఏ అబ్బాయి, అబ్బాయి అలా నోరు చాపేస్తాడు, ఇవా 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 అని.
ఆడు అలా నోరు చేస్తే అలా నువ్వు ఇచ్చిద్దు.
యా ఆగరా, నువ్వు నోరు చాపినాడు ఏది ఇప్పించడు, డాన్స్ ఒక్కటే.
మరి అలా తమ్ముడిని ఇలా అడుగుతాను రా.
ఏ తమ్ముళ్ళు మా నలభై ఎందుకంటే ఏమైనా
అదిగో ఆ తమ్ముళ్ళు చెప్పండి తమ్ముడు. ఓ నాది ముక్క, నాది ముక్క, నాది ముక్క, నాది ముక్క, నాది ముక్క, నాది ముక్క, మీ అక్క ముక్క, మీ చెల్లి ముక్క, ఆ ముక్క, ఈ ముక్క, ఈ ముక్క, ముక్క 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 ముక్క.
ఏం మొక్కరా? మనీ తీసుకుంటున్నావురా? ఏం మొక్క?
అదే తాండ్ర ముక్క.
ఆండ మొక్క.
తమ్ముడు మంచి ముక్కలు ఉన్నాయి ఇక్కడ.
ఎక్కడేం మొక్క లేవు.
పావు కేజీ ముక్క, అర కేజీ ముక్క.
ఉంది అరకేజీ మొక్క.
అబ్బో బాగా తక్కువ పర్లే, ఇప్పుడు తూప
కాదురా, ముక్క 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 అంటున్నావంట. మీ ఊరికి ముక్కలు తెలీదా?
వాళ్ళ కౌలు తెలీదు వాళ్ళకి
తెలీదా? నీకు తెలీదా? నీకు తెలీదా? నీకు తెలీదా?
వాళ్ళందరూ మొక్కలు తెలుసులే. తర్వాత చెప్తాను మొక్కల గురించి.
చెప్పైతే.
అదే తాండ్ర మొక్కలు.
ఓ తాండ్ర మొక్క, తాండ్ర మొక్కలు అయితే ఇక్కడ లేవురా. అలవాటు సంత దగ్గర పలాస తాండ్ర మొక్కలు ఉంటాయి.
అవునా?
నీకు కానీ కావాలంటే నా దగ్గర నేను ఇప్పిస్తాను.
ఓకే తమ్ముడు రండి బాబు రండి, మా సైజు రండి.
ఓకేనా? రండి రండి.
ఈవిడికాడ బోర్డు మొక్కలు ఉన్నాయి. పావు ముక్క అరగ
రే, నేను అలా చెప్పాను మొక్కలు కావాలంటే నువ్వు చెప్పు.
చెప్తాను చూడమ్మా. ఇంద్ర బుర్రకథ చెప్పడానికి వచ్చాం.
అవునరా, మనం పాడే పాటకు చక్కగా లైన్.
ఆయన ఏం చేస్తారు? అందుకే ఆయనకి ముందుకు ఎత్తుకోవాలి.
ఏంటి గురువు గారు
నమస్కారం గురువు ఉండండి. గురుగారు అమ్మాయి మీద నేను నమస్కారం పెట్టిందా?
పెట్టారండి.
మీరు కింద నుంచి నమస్కారం అమ్మా.
నమస్కారం నమస్కారం
నమస్కారం మీద సంస్కారం ఉండాలి.
ఉండాలి.
గురువు గారు ఈ మధ్యన ఓంచి ఓంచి కిందకి రెండు సేపులు.
ఏంటి చేతులు ఇంకేటి కాదు, చేతులా చేతులా మీ ఆయన లేస్తారా?
ఆయన ఈ మధ్య లేపలేపోతాడు, ఇంటికాడ కూడా లేపలేకపోతాడు.
చూడు, నువ్వు లేపమని లేపు, నేను కానీ ఏమండి గురువు గారు కొంచెం లేపుతావా? అబ్బా, ఇలా అందమే తడి ఎంత బేరు వేస్తున్నారా?
ఊరినా? అవును, ఎక్కడ లేపుతాడు అక్కడ లేపడు కదా. రైల్వే స్టేషన్ తెల్లవారు 5 వరకు అక్కడే ఉంటాడు. మన పండుగలు పోకమాయితే అక్కడ ఉంటాడు. ఏం చేస్తాడు నాకేం తెలీదు.
అక్కడేమో ఇటు పెట్టాడేమో, ఎవరు తెలుసు?
అది దాన్ని హార్మోని అంటారు.
దాని హార్మోని అంటారు.
నీకేమవుతాడు?
అనియా నమస్తే.
అదే అన్నీ నువ్వు బాగా పెట్టుకో తమ్ముడు. ఆగు తమ్ముడు, తమ్ముడు రిషబ్దం ఏంటి అన్నీ నువ్వు బాగా పెట్టుకుంటారు.
ఏంటి మా అన్నయ్య మేము పెట్టుకుంటాం,
నమస్కారాలు. మీ అన్నకి నీకు తేడా లేదు.
మా అన్నయ్యకి పోలిక లేవా? తేడా లేదు కదా, మీ అన్నయ్యకి నీకు పోలికే లేదు.
లేదు, నువ్వు పట్టుకున్న వాడు పొడవకుండా.
ఏంట్లేదు? నీ డౌట్ అంటే అన్న చెల్లి పొట్టి కూడా ఉండరా ఏంటి?
ఎందుకు ఎలాగొంటారు?
ఉండరా?
అమ్మ నాన్న ఒకరు కొద్దిగా.
ఒరే ఫోన్, నీకు ఆ డౌట్ వచ్చింది కదా, నేను తీరుస్తాను చూడు. నేను మా నాన్న పొట్టిగా ఉంటాను.
మీ నాన్నని పొట్టుగా.
నేను మా నాన్న పొట్టిగా ఉంటాను. మా అమ్మ నా వాడు పొడవుగా ఉంటాడు.
ఓహో, మీ అమ్మలాగా పొడాగుంటాడు, మీ నాన్నని పట్టుకుంటావు.
పొడవుగా ఉంటాడు, పొట్టిగా ఉంటాను.
అయితే మీ నాన్నకి మీ అమ్మకు ఒప్పు నప్పింది.
నప్పడం ఏంటి?
పొరపాటు ముద్దు పెట్టుకుంటే ఎలాగవుద్ది?
అరే ముద్దు పెట్టుకుంటే నిచ్చెన వేసుకుంటాడు రా, పాప వేసుకుంటాడు రా, మేడెక్కుతాడు రా.
అదే అదే లేకపోతే అది కట్టుకో మనం,
నీకెందుకురా? వాళ్ళిద్దరు ముద్దు పెట్టుకుంటారు, ముచ్చట్లు ఆడుకుంటారు, లేకపోతే వీడికి ఎందుకు?
లేకపోతే చేసుకుంటాం.
నవ్వుతావా? ఇక్కడ ఉన్నావా? ఎక్కడికి వెళ్ళిపోయావా?
సరే కానీ ఆడు నీకేమవుతాడు?
కదా.
ఓ ఇట్లానే
మీ తాతేంట్రా?
ఆడు నీకేమవుతాడు?
మా అన్నయ్య పెట్టుకో, మా అన్నయ్య కరెక్ట్ వచ్చావు.
వస్తే నా పుల్లాట స్వామి మీ అమ్మ కర్ర వచ్చి నాకు పుల్లాట. బూచుకు బుజుకు బూజుకో బూజుకు బుజుకు బూజుకో బూజుకు బుజుకు బూజుకో. సముద్రంలోనా, గంగలోనా, బీచీలోనా గడ్డగట్టే ఇసుక పెట్టి
పనికి మీద ఈ పాట ఎక్కడ ఉందిరా? ఒరే ఏ సినిమాలోనే లేదు ఈ పాట. ఒరే కరాటీ అంటే అందరికి తెలిసిన విద్యరా.
కరాటే తెలగా పుల్లాటం తెలగా ఏదో అనగానే పుల్లాటం బెమ్మాలు కొడతాం నాగమణి గారు. నాకు రాత్రి బొమ్మను చూడరా, నీకు వచ్చాయట అమ్మ. అలా కాదు నాకు చిన్న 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 మాట నువ్వు వీడు ఎక్కడ దొరికాడు నీకు?
కాదు కానీ ఇది ఏ సినిమాలో పాట ఎవరైనా విన్నారండి?
తమ్ముడు తెలుగు బూజుకో బుజుకో బూజుకో బుజుకో బూజుకో.
అలా తట్టుకున్నాను. మా అన్నయ్య జాగ్రత్త, మా అన్నయ్యతో మాత్రం జాగ్రత్తగా ఉండు.
మీ అన్నయ్య ఆడు 1/2 కూడా. ఆడు ఎందుకు పని చేస్తాడు?
ఆడు 1/2, నువ్వు మంచోడివి.
ఈడెవడు? ఈడు ఏమిడు?
మా అన్నయ్య, మా పెద్ద అన్నయ్య.
ఆవిడ నీకేమవుద్దురా?
మా చెల్లెలరా.
గట్టిగానే అలాగా.
అరే మా చెల్లెలరా.
మీ చెల్లి నిజంగా మీ అన్నయ్య?
మా అన్నయ్య ఓన్ బ్రదర్, ఓన్ బ్రదర్.
నా చిన్న డౌట్ కానీ ఓన్ బెదర్ అలాగే ఓన్ బెదర్
ఏ మా సొంత అన్నయ్యరా.
మీ సొంత అన్నయ్య.
అన్నయ్య మా అన్నయ్య ముందు పుట్టాడు, ముందు పుట్టాడు రా, వెనక పుట్టాను ముందు.
మీ అన్నయ్య ఎప్పుడు పుట్టాడు? మీ అన్న నువ్వు మీ అన్న అదండి ఈ అన్న ముందు వీడు వెనక్కి. అయినా ఓరి దేవుడా, ఓరమ్మా అమ్మా అలా పట్టుకుంటే కిందన పట్టుకుంటే
ఏంరా
ఓరి నన్ను అంత నిలిపించి కింద ఏట అవుద్ది, వంటకి ఏడు తెలీదు. ఓరి దేవుడా, నేను మనిషినేనా తమ్ముడు?
ఏమైతే ఇప్పుడు ఏంటన్నాను?
ఇలాగా ఆలోచించు.
ఆలోచించను, చెప్పు.
సరేగానే మీ అమ్మకి మీరు ఎంతమంది పిల్లలు?
మా అమ్మకు 10 మంది.
తమ్ముడు నిశ్శబ్దంగా ఉండు. మీ అమ్మకే అంటే మీ అమ్మ పంజ.
10 మంది.
అవునమ్మా, ఆ సినిమాకే నేను బిల్లుకు గ్యాప్ ఉండదు. మీ అమ్మకి మీ నాన్న గ్యాప్ లేదా?
దేనికి?
దడ దడ దడ.
ఏ
ఓరి దేవుడు,
మా అమ్మగారు ప్రింటింగ్ మిషన్ ఉందట, ఎలా అంటున్నావు?
మరి ఆ పిండిగా ఆ మెసముంటలుగా పటాపట్లు అయిపోతాయి అన్నమాట.
ప్రింటింగ్ మిషన్ ఉందా?
ఆకు తెగిపున్నా
ఏ చూడు, ఆనాడు పెద్దలకు ఆపరేషన్ లేవు.
అంత డైరెక్టర్నా
ఎంతమంది సంతానం కలిగితే అంతమంది కనేవారు.
అంత గట్టి మోపండి మాట. నేను తప్ప
ఒకటి మంచి మాట, అది కుక్కల పేర కలాగా. అసలు ఈనాటి ఎదత రావడం నాది బుద్ధి తక్కువ. ఆ వాందర్ గారు రమ్మంటారు కాబట్టి వచ్చాను,
వెళ్ళిపోయి అదే
నాది బుద్ధి తక్కువ అసలు.
వెళ్ళిపోయి వెళ్ళిపోయి కూత్ కూత్ బేపీ కూత్ కూత్ బేపీ.
ఎవరా కుక్క కుక్క కుక్క.
అదిరా చాలా వచ్చారు.
అరే పనికి మాలదు, బేబన్నా కుక్క అన్నా ఒకటేనరా.
అది 1/2 కడండి.
ఏ రెండు ఒకటేనరా?
కుక్కంటే బేపంతే ఒకటి కాదు, కుక్కంటే మేము మక్కొక్కలం, అది బేపంటే మీరు ఆడబేపులు.
ఒకటి కదా, మొత్తానికి ఒప్పుకున్నారా? నీవా?
అవునా కాదు తమ్ముడు? అవునా కాదు తమ్ముడు? చూడు, మంచి కారిస్లోనా మా
ఏ మా చెల్లి చూడు, కాచు కాదు కదా.
అది ఎందుకు అలా బాగుండిపోతున్నావు? ఇలా మీద మీద పర్లా. చూడు చూడు చూడు, ఏ ఆడబేపులు మంచి కారిస్లోనా సామి రంగా వెనక బేపి తాకెత్తుంది.
ఏయ్ ఆహా ఎత్తి
స్వామి రంగప్పుడు కుక్క వస్తుంది.
ఏమంటది?
ఏ తమ్ముడు సాయంత్రం అరగంట అరగంట ఓం నమస్వాయ.
తల్లే కుక్క బయటయా?
ఎవరో కాదు కుక్క బేపేటయ్యా.
రే నువ్వు ఎక్కడి దగ్గర నుంచి చూసేవేటి?
అమ్మతోడు మనం చూసినాను 30 గంటలు వదలలే.
పడిపోరటు దరిద్రం వదిలిపోద్ది, పడిపోటు.
అవునా? ఏమి
అరే కుక్కన్న బేపైనా రెండు ఒకటి కాకపోయినా నేను ఎప్పుడు చూడలేదు.
దేవుడితోడు నేను మొన్నే చూశాను. బేపి
పదా. అరే వెళ్ళి చేస్తాను, ఆగురా, ఆగు ఒక నిమిషం వెళ్ళి చేస్తాను.
తమ్ముడు నేను చెప్తాను కదా, బేపి ఎలా తెలుసా? వెనకతర కుక్క,
ఒరే ఎంత జుట్టులో ప్రవర్తిస్తున్నారు ఈరోజు.
వెనకతర కుక్క.
చెత్త ఎదవా, ఇటువంటివి కాదు అసలు బుర్రకథ ఇది కాదే కాదు.
మరి ఎట్లా పెరగదు అమ్మాయి చెప్పమ్మాయి.
చూనైనా బుర్రకథ అంటే ఎలా ఉంటుంది, దాని విధి విధానం ఎలా ఉంటుందో నేను చెప్తూ ఉంటాను, నువ్వు ఊకొడుతూ ఉండాలి.
ఓయ్ ఓహో, కొడితే అయిపోద్దా బుర్ర కదా?
ఏంటది? నీకు సీను సీను నీకు కొట్టడం వచ్చా?
నాకు బాగా ఆలోచి సాయంత్రంగా చిన్నప్పుడు మా అమ్మమ్మకే కొట్టాడు.
అంత బాగా కొడతావా? ఏంటది ఊ కొట్టడమా?
ఊకొడ్డము ఊరు మనోడా మనోడా నీ తాతేటి కొట్టాడు. ఊకొడ్డము నేను కొడుతట తెల్లవారు 5 వారికి మా అమ్మమ్మ కొట్టు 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 కొట్టు
ఊ కొట్టడమే. సీను అంత స్పీడ్ కొడతావా?
ఊకొడ్డము. అలా కొట్టినట్టు
బాగా నమ్మినట్టుంది అసలు. ఇది కొడతానంటే నమ్మినట్టుందా?
ఏమి నీ డౌట్ ఏంటో డౌట్ కదా.